Russia America మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేలా పరిస్థితులు నెలకొన్నాయి. దాదాపు రెండున్నరేళ్లుగా russia ukraine మధ్య జరుగుతున్న యుద్ధంలో అమెరికా ఉక్రెయిన్ కు మద్దతుగా నిలుస్తుంది. రష్యాపై దాడి చేసేందుకు ఉక్రెయిన్ కు ఆయుధాలను అందిస్తుంది. దీంతో ఎప్పటి నుంచో అమెరికా తీరును russia వ్యతిరేకిస్తూ వస్తుంది. మరోవైపు ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ప్రస్తుతం యుద్ధ వాతావరణం నెలకొంది. ఈ రెండు దేశాల మధ్య యుద్ధం జరగొచ్చనే ప్రచారంలో భాగంగా అమెరికా తన బలగాలను ఇజ్రాయెల్ సరిహద్దులకు తరలించి ఇరాన్ దాడులను అడ్డుకునేందుకు సిద్ధమైంది. ఈ నేపథ్యంలో russia కీలక ప్రకటన చేసింది. తమ దేశ ప్రధాని ఇరాన్లో పర్యటించనున్నట్లు తెలిపింది. హిజ్బుల్లా చీఫ్ నస్రుల్లా హత్యను ఖండించిన russia ఇప్పుడు అమెరికాకు వ్యతిరేకంగా ఇరాన్లో తమ ప్రధాని పర్యటిస్తారని చెప్పడం సంచలనంగా మారింది.
ఇటు ఉక్రెయిన్తో russia యుద్ధం చేస్తుంటే అటు ఇజ్రాయెల్ ఇరాన్ల మధ్య తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఈ సమయంలో russia, ఇరాన్ తమ బంధాన్ని బలోపేతం చేసుకుంటున్నాయి. ప్రస్తుతం పశ్చిమాసియా ప్రాంతం హిజ్బొల్లా, ఇజ్రాయెల్ మధ్య భీకర దాడులతో దద్దరిల్లుతోంది. ఇరాన్ మద్దతున్న ఆ group chief Hassan Nasrallah Israel పక్కా ప్లాన్తో మట్టుబెట్టింది. ఈ దాడులు కొనసాగుతోన్న వేళ russia కీలక ప్రకటన చేసింది. ఇరాన్ రాజధాని టెహ్రాన్లో తమ ప్రధాని మిఖాయిల్ మిషుస్తిన్ పర్యటించనున్నారని తెలిపింది. ఆ దేశ అధ్యక్షుడితో సమావేశం కానున్నారని వెల్లడించింది. ప్రస్తుత ఉద్రిక్తతల వేళ ఇప్పటికే ఇరాన్, లెబనాన్ విదేశాంగ మంత్రులతో russia విదేశాంగ మంత్రి చర్చలు జరిపారు. నస్రల్లా మరణాన్ని మరో రాజకీయ హత్యగా russia అభివర్ణించింది. లెబనాన్పై దాడులు ఆపాలని సూచించింది. ఏ సంక్షోభానికైనా యుద్ధం సమాధానం కాదని తాము విశ్వసిస్తామని, యుద్ధంలో అన్నీ కోల్పోవాల్సి వస్తుందని ఇరాన్ ఉపాధ్యక్షుడు మహ్మద్ జావేద్ జరీఫ్ అన్నారు. అంతర్జాతీయ చట్టాలను ఉల్లంఘించి అగ్రరాజ్యం తమపై ఆంక్షలు విధించి వాణిజ్యపరమైన అవకాశాలు మూసేసిందని, కష్టకాలంలో సాయం చేసేవారిని టెహ్రాన్ ఎప్పటికీ మర్చిపోదన్నారు. తాము వ్యాపార సంబంధాలు పెంపొందించుకుంటున్నామని, అందులో భాగంగానే రష్యాతో వ్యాపార సంబంధాలు కొనసాగిస్తామని స్పష్టం చేశారు. ఇరాన్లో అన్ని వ్యాపారాలను ఎందుకు మూసివేశారో యూరోపియన్లు సమాధానం చెప్పాలని, ఇరాన్ ఏమైనా ఒప్పందాలను ఉల్లంఘించిందా అని ప్రశ్నించారు. russia ukraine మధ్య దాదాపు రెండున్నరేళ్లుగా ఈ యుద్ధం కొనసాగుతోంది. ఈ యుద్ధంలో అమెరికా సహా పశ్చిమ దేశాలు రష్యాకు వ్యతిరేకంగా ఉక్రెయిన్కు మద్దతు ఇస్తున్నాయి. ఈ దేశాల సహాయంతోనే ఉక్రెయిన్ russia చేస్తున్న దాడులను ఎదుర్కొంటున్నాయి. ఉక్రెయిన్తో యుద్ధం ప్రారంభమయ్యాక రష్యాపై అమెరికా సహా పలు దేశాలు ఆంక్షలు విధించాయి. రష్యాలో ఉన్న తమ సంస్థలను మూసివేయడమే కాకుండా ఆస్తులను కూడా జప్తు చేసి వచ్చే డబ్బును ఉక్రెయిన్కు యుద్ధ సహాయంగా అందిస్తున్నాయి. దీంతో ఇప్పుడు రష్యా అమెరికా మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితులు కనిపిస్తున్నాయి. దీంతో ఇప్పుడు రష్యా ఇతర దేశాలతో స్నేహబంధాన్ని బలోపేతం చేసుకునే ప్రయత్నాలు చేస్తోంది. ప్రస్తుతం ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఈ రెండు దేశాల మధ్య ఏ క్షణమైనా యుద్ధం ప్రారంభమవ్వచ్చు. ప్రస్తుతం ఇజ్రాయెల్కు అమెరికా మద్దతుగా నిలుస్తోంది. యుద్ధం జరిగితే అడ్డుకునేలా తమ సైన్యాన్ని ఇజ్రాయెల్ సరిహద్దుల్లో మోహరించింది. ఈ నేపథ్యంలోనే రష్యా ఇరాన్తో కలిసి పనిచేసేందుకు సిద్ధమవుతోంది. ప్రస్తుతం వ్యాపార సంబంధాలు కొనసాగిస్తామని చెబుతున్నప్పటికీ త్వరలో యుద్ధానికి అవసరమైన ఆయుధ సంపత్తిని రెండు దేశాలు పంచుకుంటాయని తెలుస్తోంది. ఇదిలా ఉండగా రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి ముగింపు కార్డు పడాలని ప్రపంచమంతా కోరుకుంటున్నా ఆ రెండు దేశాల ప్రకటనల్లో మాత్రం ఆ ఛాయలు పెద్దగా కనిపించడం లేదు. ఉక్రెయిన్లో తమ లక్ష్యాలను సాధిస్తామని తాజాగా రష్యా అధ్యక్షుడు పుతిన్ అన్నారు. నిజం తమ వైపు ఉందని, అన్ని లక్ష్యాలు సాధిస్తామంటూ ఓ వీడియోను పుతిన్ రిలీజ్ చేశారు. రష్యాలోని పిల్లలు తరువాతి తరాలకు సురక్షిత, సుసంపన్న భవిష్యత్తును అందించడం కోసం ఈ రోజు పోరాడుతున్నామని ఆయన తన చర్యలను సమర్థించుకున్నారు. రష్యా పట్ల ద్వేషభావాన్ని పెంపొందించే ప్రచారాన్ని ఆయన ఖండించారు. తన దేశాన్ని లక్ష్యంగా చేసుకుని ఉక్రెయిన్ను తమ కాలనీ, మిలిటరీ బేస్గా మార్చుకున్నారంటూ పాశ్చాత్య దేశాలను దుయ్యబట్టారు. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో ఉక్రెయిన్పై రష్యా సైనిక చర్యను ప్రారంభించి దొనెట్స్క్, లుహాన్స్క్, జపోరిజియా, ఖేర్సన్ నగరాలను ఆక్రమించుకుంది. ఉక్రెయిన్లోని నాలుగు ప్రాంతాలను మాస్కో స్వాధీనం చేసుకుని రెండేళ్లు పూర్తయిన సందర్భంగా పునరేకీకరణ దినోత్సవం నిర్వహించుకుంటూ పుతిన్ ఈ వీడియో సందేశం ఇచ్చారు. ఇక పాశ్చాత్య దేశాల సహకారంతో పుతిన్ సేనలపై జెలెన్స్కీ మిలిటరీ పోరాడుతోంది. ఎవరికీ స్పష్టమైన ఆధిక్యం మాత్రం ఇంతవరకు దక్కలేదు. ఈ తరుణంలో యుద్ధం ముగింపు కోసం ప్రపంచ నేతలు మరోసారి ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే పుతిన్ మాత్రం అమెరికాతో కయ్యానికి కాలు దువ్వేందుకు సిద్ధమవుతున్నారు. నేరుగా కాకపోయినప్పటికీ ఇరాన్పై ఇజ్రాయెల్ దాడి చేస్తే ఖండించేందుకు రష్యా సిద్ధమవుతోంది. దీంతో అమెరికా రష్యా మధ్య ఉద్రిక్తతలు మరింత పెరిగే అవకాశం కూడా ఉంది.